హాయ్ అందరికీ, welcome to the my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బత్తాయి చెట్లలో కొమ్మల కత్తిరింపు అంటే ప్రూనింగ్ గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ ప్రూనింగ్ చేయడం వల్ల ఏంటంటే చెట్లలో మంచిగా గాలి వెలుతురు అనేది తగిలి చెట్లు త్వరగా అభివృద్ధి జరగడానికి, అలాగే కొమ్మలు సాగడానికి మరియు కొత్త ఇగుర్లు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే వీటితో పాటు కాండము భాగం కూడా చాలా బలంగా అయ్యి కొమ్మ అనేది చాలా స్టాండర్డ్గా అయితే ఉంటుందన్నమాట. ఎన్ని కాయలు కాసినా కూడా చెట్టు అయితే కొంచెం తట్టుకొని ఆ కాయలకైతే సారాన్ని అయితే ఇవ్వగలదు. అలాగే ఇక్కడ కటింగ్ చేస్తున్న వాళ్ళని చూడొచ్చు. సో మనం కటింగ్ చేపియాలంటే ఎలా చేయాలి, సో ఎవరిని పిలవాలి, వీళ్ళు ఎక్కడ ఉంటారు, అలాగే వీళ్ళని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, సో ఇలాంటి అన్ని డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక కొమ్మల కత్తిరింపు విషయానికి వచ్చినట్లయితే ఈ కత్తిరింపు అనేది ఎవరు పడితే వాళ్ళు అయితే చేయడానికి అయితే కుదరదనమాట. సో ఈ కొమ్మల కత్తిరింపులో కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్తో మాత్రమే ఈ కొమ్మలు అనేది కటింగ్ చేయించాలి. ఎందుకంటే వాళ్ళకు చాలా అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళైతే చాలా త్వరగాను అలాగే ఈజీగా అయితే కటింగ్ చేయగలరు, అలాగే పర్ఫెక్ట్గా కూడా కటింగ్ చేయగలరు. ఎందుకంటే కటింగ్ అనేది బత్తాయి చెట్లలో కొంచెం అటు ఇటు అయినా సరే ఏంటంటే బంక తెగులు అనేది ఇలాంటివి అయితే రావడం జరుగుతుంది. బంక కారడం, ఏదైనా ఫంగస్ ఇన్ఫెక్షన్ అయ్యి అలాంటి వాటి ద్వారా చెట్టుకి అనేది డ్యామేజ్ అవ్వడం అయితే అవుతుందన్నమాట. సో అందుకే ఈ కటింగ్ అనేది ఎక్స్పర్ట్స్తో మాత్రమే కటింగ్ చేపియాలి. సో మన దగ్గర కొన్ని చోట్ల అయితే కటింగ్ చేసే వాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఉండరు అనమాట.
ఎంత హైట్ వరకు ఎంత హైట్ వరకు కట్టింది?
సో ఇక్కడ కనిపిస్తున్న ఈ అన్న వాళ్ళు అయితే వీళ్ళందరూ ఒక 10 మంది లాగా అయితే బ్యాచ్ అయితే ఉంటారనమాట. సో వీళ్ళు ఇక్కడ మన అనంతపురం డిస్ట్రిక్ట్ సంబంధించి మన అనంతపురం డిస్ట్రిక్ట్ కానీ అనంతపురం డిస్ట్రిక్ట్ అవతల వరకు కూడా చాలా లాంగ్ వరకు కూడా వీళ్ళైతే రాగలరు అనమాట. సో వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో వీళ్ళు చాలా ఎక్స్పర్ట్ అనమాట. అందులోనూ ఆల్మోస్ట్ 15 ఇయర్స్ దగ్గర దగ్గర అయితే వీళ్ళు వర్క్ చేయడం కూడా జరిగింది. సో వర్క్ కూడా అంతే ఫాస్ట్గా చేస్తారు, అలాగే అంతే పర్ఫెక్ట్గా అయితే కనుక కటింగ్ అయితే చేస్తారనమాట. ఇక్కడ చూడొచ్చు చాలా వరకు కొమ్మలు అనేది వీళ్ళైతే చాలా ఎక్స్పీరియన్స్ కాబట్టి కరెక్ట్గా అయితే అన్నీ కటింగ్ చేస్తారు. ఎలాంటి కొమ్మలు అనేది కిందికి బెండ్ అవ్వడం ఇలాంటివి కూడా ఏవి కూడా ఉండవు. చాలా పర్ఫెక్ట్గా అయితే ఫినిషింగ్ వచ్చేలా కూడా వీళ్ళకైతే కటింగ్ చేస్తారు. సో మీకు కావాలంటే వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు అక్కడ నుంచి వాళ్ళని కాంటాక్ట్ అయితే వీళ్ళు మన అనంతపురం అలాగే అనంతపురం అవతల సైడ్ వరకు వీలైనంత వరకు కూడా వీళ్ళైతే వచ్చి కటింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళంతా ఒక 10 మంది లాగా అయితే బ్యాచ్ ఉంటారు. అలాగే నేను ఇక్కడ అన్నను కూడా అడగడం జరిగింది, ఎలాంటి కొమ్మలు అనేది మనం కట్ చేస్తారన్న ఎక్కువగా అంటే, ఇందులో వచ్చేసి ఒకటి బెండ్ అయిన కొమ్మలు అనమాట. కొన్ని తీగంటలాగా అయితే ఉంటాయి, లేదా కొన్ని సరిగ్గా పోషకాలు అందక ఆ కొమ్మ అనేది సారం లేక బెండ్ అవ్వడం అయితే జరుగుతుంది.
అంతా అయిపోయినాక తీసుకో.
సో ఇలాంటి కొమ్మలు అయితే కట్ చేస్తారు.
అన్నా.
అలాగే కొన్ని ఎండిపోయి ఉంటాయి బంకకారి, సో అలాంటి కొమ్మలు, అలాగే మరియు కొన్ని కొన్ని పెరగకోకుండా మరుగుజ్జులాగా అంటే ఇగుర్లు వచ్చినా కూడా కొత్త ఇగుర్లు కొంచెం వరకు పెరిగి అక్కడ అలాగే నిలిచిపోతాయి అన్నమాట. అవి ఎప్పటికీ పెరగవు, కొమ్మ కూడా లావు అవ్వడం అయితే జరగదు. సో ఇలాంటి కొమ్మలు కూడా కట్ చేస్తారు. మరొకటి ఏంటంటే జంబూరు కొమ్మలు అనమాట. అంటు కట్టినప్పుడు కిందన అంటు భాగంలో ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా కొన్ని జంబూరు కొమ్మలు అయితే వస్తాయి. వాటికి ముళ్ళలు అయితే ఉంటాయి చాలా షార్ప్గా. సో అలాంటి వాటి కొమ్మలు అయితే కటింగ్ చేయాలి. అలాగే మనకు చెట్టు నుండి ఒక హైట్ వరకు కూడా మనం కింద గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. సో ఈ గ్యాప్ వరకు కూడా కొమ్మలు అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇలాంటివన్నీ చాలా రూల్స్ అయితే ఉంటాయి. సో వాటిని వీళ్ళకి అనుభవం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేయగలరు. మనము తెలియదు కాబట్టి ఏ కొమ్మ కట్ చేయాలో తెలియకుండా ఉన్నట్లయితే చెట్టు ఎదుగుదల అనేది అంతంత మాత్రమే అయితే ఉంటుంది. దీనికి తగ్గట్టుగా ప్రూనింగ్ అనేది కరెక్ట్ విధానంలో చేసినట్లయితే.
మొక్కల ఎదుగుదల కూడా చాలా ఫాస్ట్గా అయితే ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు కత్తిరించే కత్తెరలు కూడా చాలా షార్ప్గా అయితే ఉంటాయి. అలాగే ఇవి మంచివి క్వాలిటీతో అయితే వాడతారనమాట. ఇవి ఆల్మోస్ట్ ఒక్కొక్కటి 2000 దగ్గర వరకు అయితే పడతాయంట అమౌంట్. అంత మంచి క్వాలిటీతో ఉన్న కత్తెరలు మాత్రమే వాడతారు. ఎందుకు కత్తెరలు అని చెప్తున్నానంటే కొన్ని కొన్ని సరిగ్గా ఉండవన్నమాట. షార్ప్ లేని వాటితో కట్ చేసినట్లయితే సగం కట్ అయ్యి మళ్ళీ ఇంకొకసారి కట్ చేసినట్లయితే మిగతా సగం అక్కడ ఖర్చు పడినట్లుగా అయ్యి అది బంక కారే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అలా కాకుండా వీళ్ళు మంచి కత్తెరలే వాడతారు. అలాగే షార్ప్ ఉన్నవి ఇక్కడ మీరు చూడొచ్చు. సో మంచి క్వాలిటీ వాటితోనే కట్ చేస్తారు. అలాగే కత్తిరింపు కూడా ఇందాక చూపించినట్లు పర్ఫెక్ట్గా కొమ్మకైతే ఫినిష్ అయ్యేలాగైతే కట్ చేస్తారు. నెక్స్ట్ టైం వీళ్ళు కటింగ్ చేసినప్పుడు ఏంటంటే ఆ కొమ్మ అనేది మెయిన్ కొమ్మలో కాండం భాగంలోకి అయితే కలిసిపోతుంది. సో ఆ విధంగా చాలా పర్ఫెక్ట్గా అయితే కటింగ్ చేస్తారనమాట. అన్న వాళ్ళు అయితే చాలా ఎక్స్పీరియన్స్. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ లాస్ట్లో నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను.
ఇలాంటి మరిన్ని ప్రయోజకకరమైన వ్యవసాయ వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. అలాగే ఈ వీడియోని మీకు వీలైనంత వరకు కూడా షేర్ చేయండి. ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా కటింగ్ చేసేవాళ్ళు చాలా తక్కువగా అయితే ఉంటారు కాబట్టి సో ఈ అన్న వాళ్ళకైతే కాంటాక్ట్ అయ్యి మీరు అయితే మీ చెట్లకైతే కటింగ్ అయితే చేయించవచ్చు అనమాట, ప్రూనింగ్ అనేది. సో వీళ్ళ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు అక్కడ నుంచి వీళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా నాకు మెసేజ్ పెట్టినా సరే నేను వాళ్ళ డీటెయిల్స్ అనేది నీకు ప్రతి ఒక్కరికి కూడా నేనైతే రిప్లై అయితే ఇస్తాను అనమాట. ప్రతి ఒక్క కామెంట్కి కూడా. మీకు డిస్క్రిప్షన్ ఎలా ఓపెన్ చేయడమో రాకపోయినట్లయితే నాకు వీడియోలో అయితే కామెంట్ చేయండి. నా కామెంట్ చూసి నేను మీకైతే రిప్లై ఇస్తాను. అలాగే వీళ్ళ డీటెయిల్స్ కూడా నేనైతే మెన్షన్ చేస్తాను. Thank you for watching.